గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇది మన కడియం హెడ్ క్వార్టర్లో ఉన్న తపాలా ఆఫీస్. ఇది ఇది మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఇది నా సొంత అనుభవం. వీళ్ళకి అడ్రస్ మీద లెటర్ వచ్చినప్పుడు ఆ లెటర్కి ఇక్కడ ఉన్న తపాలా పోస్టింగ్ చేసే వాళ్ళు ఏం చేశారు తెలుసా? దొల్ల గ్రామం పంపించాలంటే పొట్లంక వీరవరం పంపించి మళ్ళీ వెనక్కి పంపేశారు. దాని మీద వివరణ అడుగుదాం కదా పోస్ట్ మ్యాన్ గారిని.
మనలో అంత కాదండి, ఓన్లీ దొల్ల రాదండి.
దొల్ల వేసేది ఎవరండి?
దొల్ల రాదండి, దొల్ల ఏడుదికి వస్తుందండి.
అలా కాదు, ఇప్పుడు సపోజ్ మనకి ఒక లెటర్ వచ్చిందండి, పొట్లంక ఎవరు వేస్తున్నారండి?
ఏడుది
పొట్లంక పొట్లంక లీగల్గా మనకి లెటర్ వచ్చిందనుకోండి, ఆ లెటర్ మీరు సపోజ్ మా దొల్ల వచ్చింది, దొల్లకు మీరు పోస్ట్ చేస్తే అది మీద పిన్ నెంబర్ ఉంది, డోర్ నెంబర్ ఉంది, ప్లస్ ఫోన్ నెంబర్ ఉంది, తర్వాత ఏరియా పిన్ కోడ్ కూడా ఉంది. ఎంతమైందండి అది? మీరు పొట్లంక పంపించారు ఫస్ట్, తర్వాత వీరవరం పంపించారు, మళ్ళీ తర్వాత మళ్ళీ కడియం వచ్చింది. అలా పదిహేను రోజులు మీ దగ్గర పెట్టుకుని కనీసం పొట్లంక కానీ వీరవరం కానీ ఒక్కరు కూడా ఫోన్ చేయలేదు మాకు. ఆ లెటర్ బెంగళూరు వెళ్ళిపోయింది. అది నాకు మోస్ట్ ఇంపార్టెంట్. నేను మణిగారికి కూడా ఫోన్ చేసి చెప్పాను. ఆయన ఏం చెప్పాడంటే బై మిస్టేక్ వేసి పంపించుంటారని అన్నాడు. అంటే అలా చేశారు. ఇప్పుడు దానికి బాధ్యులు ఎవరు? నాకు రెండు లక్షల యాభై వేలు లాస్ అయ్యాను నేను మీ వల్ల.
అడ్రస్ అంతా కరెక్ట్గా ఉండి.
నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
ఉమ్.
మీ పొట్లంక ఆయన నాకు ఒంట్లో బాగాలేదు, మా ఏదంటారు కట్టి అమ్మాయి మిస్టేక్ చేసిందని ఫోన్ చేయకపోవడం నాదే మిస్టేక్ అని స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు ఆయన.
అదే అది యాక్చువల్గా పుట్లంగి అడ్రస్ అండి అది. ఏనా?
పొట్లంక దొల్లండి, దొల్ల అయితే
దొల్ల అడ్రస్ అండి.
దొల్ల.
పొట్లంక ఎందుకు వెళ్ళింది అది? ఒకవేళ వచ్చింది, నాకు ఎప్పుడు లెటర్లు ఆగవు, వస్తాయి, అన్నీ బాగానే వస్తున్నాయి. మీరు చేసిన మిస్టేక్ పొట్లంక పంపించారు. ఒకవేళ లేదు అది మీకు రాదనుకోండి, ఏడిది పంపించాలి కదా, రిటర్న్ వేసేయాలి కదా ఎమ్మంటే. నేను పదిహేను రోజులు పది రోజులు ఇక్కడ తిరిగింది అది లెటరు. నాకు ప్రూఫ్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను, ప్రింట్ తీసి అట్టుకొచ్చిస్తాను. మీకు చెప్పాను కదా మణిగారు, నేను ట్రాకింగ్ కూడా చేసుకున్నాను. కనీసం ఇంటిమేషన్ ఇవ్వాలి కదా సార్, క్లియర్గా అన్ని మీద నెంబర్ ఉంటుంది ఉండదా?
ఉమ్. ఆ, ఉంటా చేయాలి, చేసి చేయాలి చేయాలి.
ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, కాల్ చేయాలి కదా.
హలో,
దీని మీద మీ వివరణ ఇవ్వండి.
గుడ్ మార్నింగ్ రామ్మా.
ఇక్కడ మీరు ఎవరు కడుతున్నారు ఏంటి చెప్పండి. అసలు మీరు పోస్ట్ అనేది ఎంత వాల్యుబుల్ అండి, ప్రైవేట్ ఆర్గనైజేషన్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఇది. దీన్ని ఎంత జాగ్రత్తగా చేయాలి. మణిగారు చెప్పాను మీకు బాధపడ్డాను చేసి. ఇది కాదు, ఇంతకుముందు కూడా అంతే.
లెటర్ డెలివరీ అవ్వలేదండి, అది డెలివరీ అవ్వలేదు అది.
డెలివరీ ఎక్కడ లేదండి, బెంగళూరు వెళ్ళిపోయింది అది.
అక్కడిపోతుందండి, అక్కడిపోయిందండి.
పదిహేను రోజులు తిప్పుతారా?
ఈయన పొట్ ఈ సార్ పుట్లంక వెళ్ళారండి. పుట్లంక ఆయనతో మళ్ళీ ఇద్దరు డిస్టర్బ్ పడ్డారు.
డిస్కషన్ కాదు, అడిగా.
అది వచ్చింది. అది మేము పంపిస్తే మళ్ళీ మన రిటర్న్ సెంటర్ రాశారు దాని మీద. అది ఏం జరిగిందో కరెక్ట్ మన కవర్ మీద అడ్రస్ ఏముందో మరి ఎవరో తెలదు.
మళ్ళీ వేరే వారం వేశారు.